ఆంధ్రప్రదేశ్లో దారుణం చోటు చేసుకుంది. ఒంటరి వృద్ధురాలిపైన మద్యం మత్తులో లైంగిక దాడికి పాల్పడ్డారు ముగ్గురు అగాంతకులు. ఈ ఘటన ప్రకాశం జిల్లాలోని మార్కాపురం మండలంలో శనివారం చోటు చేసుకుంది. ప్రస్తుతం బాధితురాలి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. వివరాలేకి వెళితే మార్కాపురం మండలం వడ్డెర కాలనీలో బాధిత వృద్ధురాలి ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్లడంతో ఆమె ఒక్కటే ఒంటరిగా ఉంది. అది తెలుసుకున్న ముగ్గురు యువకులు మద్యం మత్తులో అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో బాధిత వృద్ధురాలు తీవ్రంగా గాయపడ్డారు. తీవ్ర రక్తస్రావంతో ఆమెను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వృద్ధురాలి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. ఆ వృద్ధురాలు, ఆ యొక్క పెద్దామ ఒంటరిగా ఉందని తెలుసుకొని ముగ్గురు యువకులు మద్యం మత్తులో పైశాచికంగా రాక్షసుల్లా ప్రవర్తించారు. ఇటువంటి వారికి కఠిన శిక్ష పడాల్సిందే. అలాగే స్థానికంగా ఉన్న ప్రజలు కూడా ఆ యొక్క ముగ్గురికి కఠినమైన శిక్ష పడాలని చెప్పి, ఇటువంటి వారిని కఠినంగా శిక్షిస్తే గాని మిగతా వారికి తెలివిరాదని చెప్పేసి స్థానికులు తెలిపారు.